నల్గొండ జిల్లా కేంద్రంలో జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో రాజకీయ వాతావరణం వేడెక్కింది. ఈ సందర్భంగా బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు కోటేష్ యాదవ్ మాట్లాడుతూ నల్గొండ మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి రావుల శ్రీనివాసరెడ్డికి కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. నల్గొండ పట్టణ అభివృద్ధిని ప్రజలు గుర్తు పెట్టుకోవాలని సూచించారు. ముఖ్యంగా కేసీఆర్ పాలనలో అప్పటి మంత్రి కంచర్ల భూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలో విస్తృత అభివృద్ధి జరిగిందని ఆయన చెప్పారు.
దృష్టిలో ఉంచుకొని గతంలో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వచ్చినప్పటికీ కూడా అభివృద్ధి జరిగిందంటే ఓన్లీ కేసీఆర్ నాయకత్వంలో జరిగిన అభివృద్ధి. ఈరోజు హైదరాబాదు రోడ్డు చూసినట్టయితే ఇది హైదరాబాద్ రోడ్డా లేకపోతే గచ్చిబౌలి రోడ్డు అనే స్థితికి వచ్చిందంటే అది ఓన్లీ కంచర్ల భూపాలరెడ్డి గారి నాయకత్వంలో సాధ్యమైంది. కాబట్టి 34వ వార్డు ప్రజలారా ఆలోచించండి. మా యొక్క రావుల శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించినట్లయితే అంబులెన్స్ అయినా మీ ఇంటికి వస్తుందో రాదో తెలియదు, కానీ 24/7 ఏ ఆపద వచ్చినా కూడా ముందుండే వ్యక్తి రావుల శ్రీనివాసరెడ్డి. కాబట్టి మీరందరూ కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరుతా ఉన్నాం. డబ్బులతోటి వేరే సంచులతోటి రావచ్చు, అధికారంతో కూడా రావచ్చు, కానీ జనం మధ్యలో ఉన్న వ్యక్తి ఏకైక వ్యక్తి రావుల శ్రీనివాసరెడ్డి గారు. కాబట్టి 34వ ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించినట్లయితే ఈ సమస్యలన్నీ పరిష్కారం కావాలంటే, మిగిలిపోయిన సమస్యలు కూడా పరిష్కారం కావాలంటే ఆ యొక్క కార్పొరేషన్, మొట్టమొదటి కార్పొరేషన్లో ఈ యొక్క సమస్యలు పరిష్కారం అంటే రావుల శ్రీనివాసరెడ్డి గారు గెలిపించినట్లయితే సాధ్యమైతే. కాబట్టి మీరందరూ ఆలోచించుకొని మా యొక్క రావుల శ్రీనన్నకు.